గుంటూరు జిల్లాలో రాజకీయ వేడి పెరుగుతున్న ఈ సమయంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పోటీలో ముందంజ వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి అలాగే మిగతా ప్రధాన నేతలు బరిలో లేకపోవడంతో ప్రస్తుత ఎమ్మెల్సీ లక్ష్మణరావు పోటీ నుంచి తప్పుకోవడంతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు తథ్యమనే అభిప్రాయం విశ్లేషకుల మధ్య వ్యక్తమవుతోంది. గుంటూరు వివాహ కన్వెన్షన్ హాల్లో ఆదివారం నిర్వహించిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఆత్మీయ సమావేశం ఈ రాజకీయ సమరానికి మరింత శక్తిని జోడించింది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహరు, జనసేన నేత మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ, టీడీపీ సీనియర్ నేతలు యనమల రామకృష్ణుడు, శాసనసభ్యులు రామాంజనేయులు, నజీర్ అహ్మద్, మాధవి, బ్రహ్మారెడ్డి, ఎమ్మెల్సీ అనురాధ లాంటి ప్రముఖులంతా హాజరై మరోసారి తమ బలాన్ని ఇక్కడ నిరూపించుకున్నారు. ఈ సమావేశంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రసంగం ఓ ప్రత్యేక ఆకర్షణ నిలిచిందని చెప్పొచ్చు. ఈ సమావేశంలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రసంగం ప్రత్యేక ఆకర్షణ నిలిచిందని చెప్పొచ్చు. ప్రజల సమస్యలపై తనకున్న దృఢత్వాన్ని, అలాగే అభివృద్ధి పట్ల తనకున్న కట్టుబాటును వివరిస్తూ తనదైన శైలిలో జన హృదయాలను గెలుచుకున్నారు. బలమైన నాయకత్వం, రాజకీయ స్ఫూర్తి కలగలిపి సభా ప్రాంగణాన్ని ఉర్రూతలూగించారని చెప్పొచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రత్యర్థుల అస్పష్టత మరియు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కంచుకోటగా శక్తివంతమైన మద్దతుతో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపు నల్లేరు మీద నడకలాగా మారిందని రాజకీయ వర్గాలు విశ్లేషించుకుంటున్నాయి. అతిరథ మహారథులు మద్దతు మాత్రమే కాకుండా ప్రజల ఆదరణ కూడా ఆలపాటి విజయానికి పెద్ద పునాదిని వేస్తుందని చెప్పాలి. గుంటూరు ప్రాంతం మళ్లీ రాజకీయ వేడి పుట్టిస్తున్న వేళ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి శక్తివంతమైన ప్రాధాన్యతను నిరూపించుకుంటుంది. ఈ ఎన్నికల తుది ఫలితం రాజకీయ సమీకరణను మరింత ప్రభావితం చేయబోతోంది. ఇది కేవలం రాజకీయ ప్రచారం మాత్రమే కాదు, ప్రజాస్వామ్యానికి ఒక మంచి సందేశం అని చెప్పొచ్చు. ఉభయ కృష్ణా, గుంటూరు జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఒక రాజకీయ నాయకుడిగా మాత్రమే కాకుండా ప్రజల ఆకాంక్షను ప్రతిబింబించే నాయకుడిగా వెలుగొందుతున్నారు. ఊరూరా జరిగే ఆత్మీయ సమావేశంలో ఆయన ప్రజలకు మరింత చేరువవుతున్నారు. ప్రత్యేకించి పట్టభద్రుల మధ్య ఆయనకున్న ఆదరణ గెలుపు అవకాశాలను మరింత దృఢంగా మారుస్తోంది. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేయడానికి అభ్యర్థులు లేకపోవడంతో ఇక గెలుపు సునాయాసమయ్యేలా మారింది. ప్రధానంగా ప్రస్తుత ఎమ్మెల్సీ లక్ష్మణరావు పోటీ నుంచి తప్పుకోవడంతో ఆలపాటి విజయానికి పునాది పడినట్లయింది. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాల మెరుగైన ప్రణాళికలు, కార్యకర్తల సమన్వయం కూటమికి మరింత ఊపందిస్తున్నాయి. గుంటూరు వివాహ కన్వెన్షన్ హాల్లో ఆదివారం జరిగిన ఈ సమావేశం కేవలం ఒక రాజకీయ కార్యక్రమంగా కాకుండా సమగ్రమైన శక్తి ప్రదర్శనగా నిలిచింది. నాదెండ్ల మనోహర్, కన్నా లక్ష్మీనారాయణ, యనమల రామకృష్ణుడు లాంటి సీనియర్ నేతలు ప్రజాస్వామ్యానికి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రాధాన్యతలను వివరించారు. ఈ సభా ప్రాంగణం నినాదాలతో దద్దరిల్లిపోయింది. ఈ సందర్భంగా కార్యకర్తలు, పట్టభద్రులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పై తన మద్దతు ప్రకటించడంతో ఓ ప్రత్యేక ఉత్సాహాన్ని నింపినట్లయింది. రోడ్డు మీద ప్రతి అడుగు నడిచి ప్రజల కష్టాలను తెలుసుకున్నానని, వారి సమస్యల పరిష్కారానికి తన పాలన పరిపూర్ణతను ఇస్తుందని ఆయన ప్రసంగం అందరినీ ప్రభావితం చేసినట్లయింది. ఈ సమావేశం కేవలం టీడీపీ, జనసేన, బీజేపీ మద్దతు కూడగట్టుకోవడమే కాకుండా రాజకీయ చతురతను కూడా చాలా అద్భుతంగా ప్రదర్శించినట్టు కనిపిస్తోంది. పట్టభద్రులు మాత్రమే కాకుండా వాణిజ్య వర్గాలు, ఉపాధ్యాయ వర్గాలు, యువత కూటమి వైపు భారీగా మొగ్గు చూపుతున్నారు. ఈ ఏకాగ్రత రాజకీయ సమీకరణలపై దీర్ఘకాలంలో కూడా ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎన్నికల్లో విజయం సాధిస్తే ఇది కేవలం వ్యక్తిగత గెలుపే కాకుండా తెలుగుదేశం పార్టీకి ఆత్మవిశ్వాసాన్ని, జనసేన పార్టీకి ఆవేశాన్ని, బీజేపీకి కట్టుబాటును కలిగించేలా ఉంటుంది. ఈ విజయంతో కూటమి ప్రతిష్ట మరింత పెరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు గుంటూరు, కృష్ణా జిల్లాలకు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు కూడా కీలక మలుపుగా మారబోతున్నాయి. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తన అనుభవంతో చరిత్రలో మరో కొత్త అధ్యాయాన్ని రాయడానికి సిద్ధమవుతున్నారు. ఈ ఆత్మీయ సమావేశం ఆయన గెలుపుకు మార్గాన్ని సున్నితంగా చక్కబెట్టినట్లయింది. ప్రజల కోసం నిజాయితీగా పనిచేసే నాయకుడికి ప్రజాస్వామ్యంలో ఎల్లప్పుడూ గెలుపు ఉంటుంది. ఇదే మాట రాసి పెట్టుకోండి, ఇది నిదర్శనం అంటూ ఈ ఆత్మీయ సమావేశం చాలా స్పష్టంగా తెలియజేసింది. ఈ సందర్భంగా ఆత్మీయ సమావేశంలో ముగింపుగా అందరికీ ఆత్మీయంగా ఆలపాటి మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో, ఆయన ప్రసంగానికి సభ ఎలా దద్దరిల్లిపోయిందో మీరే చూడండి.
ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా పెద్దలు మన పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, power star deputy chief minister Pawan Kalyan గారికి, గౌరవనీయులు పురంధేశ్వరి గారికి, మనందరికీ కూడా ఉత్సాహాన్ని, పోరాటాన్ని, ఒక యోధుడిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లోకి ముందుకు తీసుకెళ్ళడానికి
లైవ్ లేదు.
నిత్యం శ్రమించే యువ నాయకుడు ఈ రోజున ఏదైతే సమాజంలో కావాలనుకున్నారో దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి విద్యాశాఖనే ఏది కోరి తీసుకున్నటువంటి మన యువ నాయకుడు లోకేష్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
మీ అందరితో మాట్లాడుకునే అవకాశం పెద్దలు రామకృష్ణ గారు, అదేవిధంగా మన పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా ఒక సమావేశాన్ని గుంటూరు జిల్లా అదేవిధంగా కృష్ణా జిల్లాలో ఏర్పరచుకున్నట్లయితే పెద్దలందరూ కూడా ఒక చోటకు వచ్చి
ఆలపాటి రాజేంద్ర ప్రసంగం.
సందేశాన్ని ఇచ్చినట్లయితే ఇది ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చినట్టుగా భావిస్తారు పట్టభద్రులని చెప్పిన మీదట ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచిన నిర్వాహకులకి పెద్దలందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
ఆలపాటి.
ఈరోజు మీ అందరికీ నేను తెలియజెప్పేది ఒకటే, రెండు అంశాల్లో వ్యక్తిగతంగా నేను అభ్యర్థి అయినా ఈనాడు మంచి ప్రభుత్వానికి ప్రతీక, మంచి ప్రభుత్వం కొనసాగుతుందని చెప్పే అంశంలో మన మనసులో ఉన్న భావాన్ని ఓటు ద్వారా వ్యక్తీకరించి నన్ను గెలిపించినట్లయితే ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ సందర్భంగా విఘ్నులైనటువంటి పెద్దల్ని, ఈ యొక్క సమాజాన్ని ఆహ్వానం పట్టినటువంటి అనుభవతుల్ని, పట్టభద్రులు మీ అందరూ కూడా విజ్ఞతతో ఆలోచించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత. ఎందుకంటే గత పాలన యొక్క వాసనలు ఎక్కడ కూడా కనపడకుండా ఉండాలి అంటే ఈనాడు మనందరూ కూడా విచక్షణతో ఆలోచించి ఈ సమాజాన్ని కాపాడుకునే దిశలో మనవంతు కృషిలో భాగంగా ఈ ఎన్నిక విజయం చేకూర్చాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఈ ఆత్మీయ సమావేశం ద్వారా మీ అందరూ మిగతా ప్రాంతాల్లో, ఎందుకంటే 33 నియోజకవర్గాల్లో వ్యక్తిగతంగా ప్రతి ఓటర్ని కలిసే అవకాశం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎవరైతే పట్టభద్రులుగా ఉన్నారో, ఎవరైతే ఉద్యోగ సంఘాల నేతలుగా ఉన్నారో, ఎవరైతే నిరుద్యోగ యువకులుగా ఉన్నారో, ఈనాడు మనకి నాయకత్వం వహిస్తున్నటువంటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి యొక్క మాట మనందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. 5 సంవత్సరాలు 20 లక్షలు కూటమి ప్రభుత్వాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం. అంతేకాకుండా ఉద్యోగ సంఘ నేతలందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకే ఒకటి, ఏమిటంటే గతంలో మీరు అనుభవించినటువంటి బాధలు, మీకు జరిగినటువంటి అవమానం ఈ యొక్క ప్రభుత్వంలో జరగదు అని మాత్రం మీకు అందరికీ హామీ ఇస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మిమ్మల్ని మద్యం తాగేదానికి, మద్యం అమ్మించేదానికి క్యూలో నుంచోబెట్టే నాయకత్వం మాత్రం ఈ కూటమి నాయకత్వం కాదు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. మీ అందరికీ మరొకటి కూడా గుర్తు చేస్తా ఉన్నా, ఈ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు జీతభత్యానికి కూడా లోటు ఉంటే 16,000 కోట్ల లోటుతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఏర్పరచుకుంటే ఆనాడు 5 సంవత్సరాల పరిపాలన మీ అందరికీ కూడా ఫిట్మెంట్ కానీ, ఐఆర్ కానీ, లేకపోతే ఏ రకంగా మిమ్మల్ని అందరినీ గౌరవించిందో ఒకసారి గుర్తు తెచ్చుకోమని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది అదే రకమైనటువంటి గౌరవాన్ని, మీ యొక్క హక్కులకి భంగం కలగకుండా, మీ హక్కులను ఎక్కడ కూడా కాలరాయకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి మీకు మనం చేస్తాం. మీ అందరూ గుర్తుంచుకోవాల్సింది, నిరుద్యోగ యువకులకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎవరైతే స్వయం శక్తితో మీ కాళ్ళ మీద నిలబడాలనుకుంటే ఈనాడు పీపుల్ పబ్లిక్ పార్టిసిపేషన్ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేయాలనేది ఈనాటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకే విజన్ 2047 మొన్న అనౌన్స్ చేశారు విజయవాడలో. మీ అందరికీ తెలుసు విజన్ నాయకుడు ఎవరనేది. విజన్ 2020 1994లో అనౌన్స్ చేసినప్పుడు ఇది సాధ్యమా అని చెప్పి అనుకుంటే ఈనాడు ఉమ్మడి రాష్ట్రంలో గతంలో తెలంగాణ రాష్ట్రం ఏ రకంగా ఉందో అనేది మరొకసారి చూస్తే ఆ మేధస్సుకి నాంది పలికినటువంటి నాయకుడు ఎవరైనా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి అంశం. ఆ రకంగా దూరదృష్టి కలిగినటువంటి వాడు, లేకపోతే విశిక్షతో ఆలోచించినటువంటి వాడు, అదేవిధంగా మానవతా విలువలు కలిగిన వాడు, ఈనాడు మానవతతో ఆలోచించిన వాడు ఈ రోజున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం మనందరి యొక్క అదృష్టం అని చెప్పి ఈనాడు భావిస్తా ఉన్నాం. ముందులో గౌరవించే నాయకత్వం, అంతేకాకుండా ఎవరు ఏ రకమైనటువంటి, ఏ వర్గం ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నాయో అవసరాలకు తగ్గట్టుగా విధానాలు నిర్ణయించి దాని మీద శాసనాన్ని తీసుకొచ్చే నాయకుడు ఈ రోజున మన ముందులో ఉన్నాడు అని చెప్పి మీకు మనవి చేస్తూ అలాంటి నాయకత్వానికి మద్దతు పలికే విధంగా ఈ విజయం అనేది తప్పనిసరి. ఈ విజయం మీ విజయంగా మరొకసారి గతంలో సాధారణ ఎన్నికల్లో 164 మందిని ఏ రకంగా గెలిపించి ఒక సంచలనాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని ఏ రకంగా ఇచ్చారో మరొకసారి అదే ఈ విజయాన్ని ఇవ్వమని చెప్పి మీ ఆశీస్సులు, సహకారం, సహాయం నాకు అందించి నన్ను గెలిపించమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.